హాయ్, హలో, నమస్తే, welcome to ఇదే నిజం టీవీ. ఇదే నిజం టీవీకి చూసే మిత్రులు ప్రతి ఒక్కరూ దీన్ని ఛానల్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత చూసే ప్రయత్నం చేయండి అయ్యా. ఎందుకు అంటే యూట్యూబ్ అనాలిసిస్ మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తూ ఉన్నారు అని చెప్పి మనకు ఒక అలర్ట్ అయితే పంపుతూ ఉన్నాయి. దయచేసి మీరు ఈ ఛానల్ గ్రోత్ అవ్వడానికి మీ చేయి నా చేతిలో కలిపి మీరు నా అభివృద్ధికి మీరు అదేవిధంగా నా ఛానల్ అభివృద్ధికి మీరు తోడ్పడాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఎస్, కేంద్రంపై ఒత్తిడి పెంచుతాం, బీసీ రిజర్వేషన్ బిల్లు ఆమోదించేంత వరకు ఉద్యమిస్తాం, ఎంపీ రఘునందన్ పార్లమెంట్లో మాట్లాడాలి. జూలై 15న రాష్ట్ర వ్యాప్తంగా రైలు రోకోలు నిర్వహిస్తాం, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. రైట్, ఇది ఓకే అక్క. ఇంకొకటి మాట్లాడేది ఉండే కదా, మరి ఎందుకు పక్కన పెడతా ఉన్నారు? దీని గురించి మాట్లాడుతున్నావు ఓకే, కానీ ఈ విశ్వకర్మ బిడ్డల గురించి ఎందుకు మాట్లాడట్లేదు? విశ్వకర్మ ముద్దు బిడ్డలు ఎందుకు వాళ్ళ గురించి ప్రస్తావించట్లేదు ఈ ప్రభుత్వాలు? ఏ విశ్వకర్మలు ఏమైనా పాపం చేసిర్రా? విశ్వకర్మలు ఏమైనా ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ఏమైనా ధర్నాలు చేస్తూ ఉన్నారా? విశ్వకర్మలు ఏమైనా ప్రభుత్వాన్ని దించడానికి ఏమైనా ప్రయత్నం చేస్తూ ఉన్నారా? దీని మీద దాసోజు శ్రావణ్చారి కూడా మాట్లాడాలి. విశ్వకర్మలకు ప్రభుత్వం ఏం ప్రోత్సహించిందని మాట్లాడాలా? విశ్వకర్మలకు ఏం ప్రోత్సహించిందని చెప్పి నేను అడుగుతా ఉన్నాను, బాధ్యతగా అడుగుతా ఉన్నా. విశ్వకర్మలను కులవృత్తి వాళ్లకు ఏం ప్రోత్సహిస్తూ ఉన్నాయి ప్రభుత్వాలు? ఎన్నో ప్రభుత్వాలు మారినాయి, కానీ విశ్వకర్మలు మాత్రం గుర్తించలేదు. విశ్వకర్మ దాంట్లో 5 ఉపకులాలు ఉన్నాయి. కమ్మరి, కంసలి, ఔసలి, శిల్పి, వడ్రంగి. 5 ఉపకులాల వారికి ఏ రకమైన ప్రోత్సాహం ప్రభుత్వం నుండి ఇంతవరకు అయితే రాలేదు. ఇదివరకు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు బీసీ బంధన్ పెట్టారు. బీసీ బంధన్ పెడితే సగానికి సగం కార్యకర్తలకే పోయినాయి అవి. ఒక్కొక్కరు లంచాలు ఇచ్చి పైసలు తీసుకున్నారు అవిటి. కానీ విశ్వకర్మలకు ఎటువంటి న్యాయం జరగలేదు. ఇప్పుడు మీరు పెట్టారు కదా రాజీవ్ యువ వికాసంలో, రాజీవ్ యువ వికాసంలో విశ్వకర్మలకు ప్రత్యేక స్థానం కల్పించి ఎక్కడెక్కడైతే ఉన్నారో వాళ్ళను గుర్తించి 40% విశ్వకర్మలకు కేటాయించి వాళ్ళకి పనిముట్లు కొనిచ్చే విధంగా ఈ రాజీవ్ యువ వికాసాన్ని చేయాలని చెప్పి నేను ఇదే నిజం టీవీ ద్వారా నేను కోరుకుంటున్నాను. అయ్యా ముఖ్యమంత్రి గారు, ఈ విశ్వకర్మలను గుర్తించరా? తెలంగాణలో విశ్వకర్మలు లేరా? తెలంగాణలో విశ్వకర్మలకు ఆదుకోరా? పొద్దుందాకా కాయా కష్టం చేసి లేస్తే వాళ్ళకు ఒక పొట్టే మిగులుతాను తప్ప ఏం మిగులుతలేదు. మీ మీ విగ్రహాలకు, మీ తల్లిదండ్రుల విగ్రహాలకు, మీ మీ విగ్రహాలకు, మీ అవసరమైన విగ్రహాలకు ఒక శిల్పి వచ్చి చేస్తాడు. విశ్వకర్మ బిడ్డ కాదా? మీ ఇంట్లో చెవుల కమ్మలు, వజ్రాలు, ఆరాలు చేసుకోవాలంటే అవసరాలు వచ్చి విశ్వకర్మ బిడ్డ కాదా? మీ ఇంట్లో సోఫా సెట్ కావాలి, డ్రెస్సింగ్ టేబుల్ కావాలి, బెడ్లు కావాలి, అవన్నీ ఎవరు చేస్తూ ఉన్నారు? విశ్వకర్మలు కాదా? నీ ఇంట్లో కోసుకునే ఈలపీట కాంచి మొదలు పెడితే కత్తి వరకు ఎవరు తయారు చేస్తూ ఉన్నారు? విశ్వకర్మ కాదా? అలాంటి విశ్వకర్మలకు కర్మలకు మీరు ఈ ప్రభుత్వం నుండి ఏం ప్రోత్సహిస్తూ ఉన్నారు చెప్పాలి దయచేసి. ఈ రాజీవ్ యువ వికాసంలో అయినా కానీ ప్రత్యేక స్థానం కల్పిర్రా, ఈ విశ్వకర్మలను గుర్తించుర్రి. అయ్యా విశ్వకర్మ పెద్దలారా, ఎక్కడున్నారు మీరు? మన జాతిని పెంపొందించుకోవడానికి రోజు వచ్చింది. మన విశ్వకర్మ జాతిని నలుమూలలా తెలియజేయడానికి రోజు వచ్చింది. దయచేసి ఎవరైతే విశ్వకర్మలు ఉన్నారో ప్రతి ఒక్కరు దీని మీద రెస్పాండ్ కావాలి. రెస్పాండ్ అయ్యి ఈ రాజీవ్ యువ వికాసం స్కీమ్లో ప్రత్యేక స్థాయిని కల్పించి విశ్వకర్మలకు పనిముట్లు కొనించే విధంగా ప్రభుత్వం ప్రోత్సహించాలి అని చెప్పి మనం ఒక నినాదాన్ని తీసుకురావాలి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎస్సీ బిడ్డలకు దళిత బంధు ఇచ్చిండు, మరి విశ్వకర్మలకు ఏమన్నా ఇచ్చిండ్రా? ఒక తువాల మెడలన్నా కప్పిండ్రా? విశ్వానికి విశ్వకర్మే ఒక ఆయుధము అని చెప్పి అన్నారు. విశ్వకర్మ లేనిదే విశ్వం లేదు అని చెప్పి అన్నారు. మరి ఏడబా ఇవన్నీ సూత్రాలు ఏడబోయింది? ఏది ప్రభుత్వాలకు ఏడా ఏడా ఏడ ప్రోత్సహిస్తూ ఉన్నాయి వీళ్ళను? ఒక పక్క వడ్రంగి కులస్తులకు ఫారెస్ట్ వాళ్ళ బాధ, కార్పొరేటోడు పెద్ద పెద్దగా షాపులు పెట్టి కుల వృత్తులను మొత్తం తొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. రోజుకు 200, 300, 400 సంపాదించుకునేటోళ్లకు ఆయంత చేతికి అందే బుక్క కూడా తన్నుకపోతాడు కార్పొరేటోడు. మరి ఎట్లా బతికేది ఈ విశ్వకర్మ బిడ్డలు? ఎట్లా బతికేది? ప్రభుత్వాలు ప్రోత్సహించుతూనే కదా. మరి ప్రోత్సహిస్తేనే విశ్వకర్మ బిడ్డలు బతికేది. మరి ఎట్లా బతుకుతారు? కార్పొరేటోడు పెద్ద పెద్ద షాపులు పెట్టి అక్కడ రెడీమేడ్ వర్కులు తయారు చేస్తూ ఉన్నాడు. వాడు రెడీమేడ్ తయారు చేయడం వలన ఇక్కడ కుల వృత్తానికి ఇక్కడ వృత్తి లేకుండా అయిపోయింది. ప్రతిదీ రెడీమేడ్ అయిపోయింది ఇప్పుడు. మరి వీళ్ళ బతుకెట్లా? వీళ్ళ బాధ ఎట్లా? కుల వృత్తిని నమ్ముకున్న వాళ్ళ బాధ ఎట్లా? బతుకు ఎట్లా? వాళ్ళ కడుపులు ఎట్లా బతకాలి? వాళ్ళ భార్య పిల్లలు ఎట్లా చదువుకోవాలి? నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఇప్పుడు డిమాండ్ చేస్తా ఉన్నా ఇదే నిజం ద్వారా, విశ్వకర్మలకు ఎవరైతే ఉన్నారో వాళ్లకు రాజీవ్ యువ వికాసం స్కీమ్లో ప్రత్యేక స్థానం కల్పించి వాళ్ళకు పనిముట్లు కొనిచ్చి వీళ్లకు బాజాప్తుగా అమ్ముకునే విధంగా లైసెన్సులు ఇచ్చి ప్రభుత్వం ప్రోత్సహించాలి. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని చేయాలి.